ఇది ఆంధ్రుల ఆత్మగౌరవానికి సంబంధించింది కాదా? నేను
తమకు రావాల్సిన బకాయిలు చెల్లించాలని GHMC కాంట్రాక్టర్లు ఖైరతాబాద్ జోనల్ కమిషనర్ కార్యాలయం ఆవరణలో నిరసనకు దిగారు. సుమారు 50 మంది కాంట్రాక్టర్లు బకాయిలు చెల్లించాలని నినాదాలు చేశారు. జోనల్ పరిధిలో ప్రభుత్వ టెండర్ల మేరకు పనులు పూర్తి చేసి ఏడాది గడిచినా చెల్లింపులు చేయటం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. బడా కాంట్రాక్టర్లకు చెల్లింపులు చేస్తున్న ప్రభుత్వం చిరు కాంట్రాక్టర్ల పట్ల వివక్ష ప్రదర్శిస్తోందని మండిపడ్డారు.
కాంట్రాక్టర్లు జిహెచ్ఎంసీలో టోటల్ కాంట్రాక్టర్లు 3000 మంది పనిచేస్తున్నారు. కానీ కాంట్రాక్టర్లకు ఈ ఉపాధి లేకుండా, పేమెంట్ లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు కాంట్రాక్టర్లు. ఈ కాంట్రాక్టర్ల వెనకాల ఫ్యామిలీస్ కూడా ఒక్కొక్క కాంట్రాక్టర్ల వెనకాల 20-20 ఫ్యామిలీస్ ఉంటాయి. ఫ్యామిలీస్ అంటే మన లేబర్ కానీ, లేకపోతే జేసీబీ కానీ, మన ఏది
CRMP.
లారీలు కానీ, ఒకవేళ లేబరు సీసీ రోడ్ లేబర్ పనిచేసే లేబర్స్ అన్ని 20-20 ఫ్యామిలీలు ఉంటారు. ఈరోజు ఉపాధి లేకుండా కాంట్రాక్టర్లు కానీ లేబర్ కానీ రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి వచ్చింది. మేము ఇదివరకు గత ప్రభుత్వము ఉన్నప్పుడు మేము మన అరవింద్ కుమారు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. మరియు పాత మాజీ కమిషనర్ గారు లోకేష్ కుమార్ గారు కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. మన ఏసీ ఫైనాన్స్ జయరాజ్ కెనడీ గారు కూడా లెటర్ ఇవ్వడం జరిగింది.
भाई आदाब, मैं Mohammed Arif Ahmed, vice president GHMC contractor association. हमारे यहाँ पर 1 ईयर से पेमेंट जो सो पूरा पेंडिंग करके रखे। KTR साहब यहाँ का पूरा माहौल ख़राब करे। यहाँ पे CRMP, SNDP और जो है सो BSCPL, ये 4 कंपनीज वाले, 4 डिपार्टमेंट वालों को इमीडिएट पेमेंट है। हमारे साथ कॉन्ट्रैक्टर्स जो PT contractors यहाँ पे हम लोग डे नाइट वर्क करते हैं। कोविड में हम लोग काम किए हैं, हम लोग जो है सो इमरजेंसी वर्क काम करते हैं। इलेक्शन पीरियड में पूरा हम लोग काम किए हैं। आज तक 45 डेज हो गए इलेक्शन हो गए, इलेक्शंस के पेमेंट नहीं है। हम लोग के सिक्योरिटी डिपॉजिट EMD RMD वगैरह वो आज तक नहीं है। 1200 करोड़ रुपीज़ के हमारे पेमेंट फरवरी 2023 से लेके अब तक पेंडिंग है। 1000 करोड़ रुपीज़ के बिल अभी भी प्रोग्रेस में है, जो वर्क थोड़े बहुत चल रहे हैं। हम लोग गवर्नमेंट से, प्रिंसिपल सेक्रेटरी से, हमारे CM Revanth Reddy साहब से रिक्वेस्ट कर रहे हैं, अर्जेंट बेसिस पे हमारे पेमेंट्स रिलीज।